గురువుగారు, మీరు చెప్పినట్టుగానే మార్గాలు రెండు విధాలు, ప్రవృత్తి మార్గం, నివృత్తి మార్గం. ఈ రెండింటినీ ఆచరణ చెయ్యాలంటే ఏది ముఖ్యం?
ప్రవృత్తి, నివృత్తి. ప్రవృత్తి అంటే ఒక దాని యందు ప్రవర్తించటం. అంటే ఇంద్రియాలు ఎలా చెబితే ఆ రకంగా ప్రవర్తించటం. కళ్ళు ఇది చూడు అంటుంది, నిర్దేశిస్తుంది. ఏ ఊరుకో అని అనలేం మనం. కళ్ళు ఈ చరవాణిలో ఏవి చూడకూడదంటుందో అదే చూడమంటుంది. వెంటనే మన మనస్సు ఏమవుతుందంటే చంచలం. ప్రవృత్తి మార్గం అంటే చెప్తున్నానమ్మా, దాని వైపుకే వెళ్ళిపోతుంది, జారుడు బండ. అందుకే శంకర భగవత్పాదుల వారు కోతితో పోల్చారు మనస్సుని. ఎగురుతుంటుంది అది, ఒక చోట స్థిరంగా ఉండలేదు. కాబట్టి ప్రవృత్తి మార్గం అంటే ఇంద్రియాలు చెప్పినట్లుగా ప్రవర్తించటం. ఎక్కువసేపే నడవలేవులే, కూర్చో, ఇంకేం చేస్తావులే అని చెప్పి మనకి ఈ ఇంద్రియాలు ఏం చెప్తుంటాయి అంటే మనం వాటిని నిర్దేశిస్తుంటే అవి మనల్ని నిర్దేశిస్తుంటాయి. ఇక నేను లేవలేను, నువ్వు కూర్చో. అట్లా కాకుండా వాటిని మనం నిర్దేశించే స్థాయికి వెళ్ళాలి. కానీ అవి చెప్పినట్లే కనుక వింటే అది ప్రవృత్తి మార్గం. దానివల్ల ఏం జరుగుతుంది? మనం అందరం కూడా ఎక్కువ మందిని ప్రవృత్తి మార్గంలో ఉన్నాం, ఇంద్రియాలు చెప్పినట్టల్లా వింటున్నాం. అందుకే భౌతిక ఆకర్షణల్లోకి మనం అందరం కూడా వశలో అయిపోయి మన చేటుని మనమే కొని తెచ్చుకుంటున్నాం. ఇది కాదురా అబ్బాయి, మీరందరూ నివృత్తి మార్గంలో ఉండండి. ఇది మనకి వేదాంత శాస్త్రం, మన ధర్మశాస్త్రం చెబుతున్నటువంటి మాట. నివృత్తి మార్గం అంటే ఏంటి? ప్రవృత్తి నుంచి వెనక్కి మరలటం. అటువైపుకి తీసుకెళ్తోంది, నేను ఈ దోవన వెళ్ళను, ఇది దుష్టమైనటువంటి దోవ, ఈ దోవను నేను పట్టుకోను, నేను వెనక్కి వస్తాను అని నివృత్తి మార్గం. నా అసలైన త్రోవ స్వామి, ఆ స్వామి కళ్ళల్లోకే చూస్తాను, నువ్వు చూపించినవన్నీ నేను చూడను. ఆ స్వామి పాదాలనే నేను చూస్తాను, నువ్వు చెప్పిందల్లా నేను చెయ్యను అని కళ్ళని నివృత్తి మార్గం వైపు, ఇటే చూడు, అటు చూడటానికి నువ్వు వీల్లేదు అని కళ్ళని మనం నిర్దేశించే స్థాయికి, అంటే ఇంద్రియాల మీద పట్టు తెచ్చుకోవాలి. అంత తేలిక కాదు ఇది. మనందరం కూడా జారిపోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి మనం జారకుండా ఉండాలి అని అంటే, అంటే ఆకర్షణల లంపటంలోకి జారిపోకుండా ఉండాలి అని అంటే, నివృత్తి మార్గంలోకి రావాలంటే తప్పదు, మళ్ళీ ఆయన్నే శరణు వేడాలి. నిరంతరం ఆయన్ని గనక శరణు వేడుకుంటూ ఉంటే, అంటే నేను మాట్లాడుతున్నా ఇప్పుడు నా మనస్సులో రామ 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 అని జపం జరుగుతూ ఉండాలి తెలియకుండానే. అలా జరుగుతూ ఉంటే నివృత్తి మార్గం దాని అంతటది. అంటే ఇప్పుడు గనక మనం ఒంట్లో గనక నీరసం గనక వస్తే ఏదన్నా తాగరా అబ్బాయి నీకు బలం వస్తుందని చెప్తామే, ఆ రకంగానే నామజపం ఉన్నది చూడండి, నువ్వు వేరే పూజలు చేయి, దానివల్ల కూడా వస్తుంది. దానికంటే చాలా తేలికైన మార్గం ఏంటంటే నామజపం. నామజపం గనక చేస్తూ ఉంటే నివృత్తి మార్గం వైపు ఇంద్రియాలు అవి చెప్పిన ప్రకారం కాకుండా మనం చెప్పిన ప్రకారంగా ఇంద్రియాలు ఏవి చూడాలో అవే చూస్తాయి, ఏది వినాలో అవే వింటాయి. కాబట్టి ప్రతి వాళ్ళం కూడా నివృత్తి మార్గం వైపు మరలండి అని వేదాంత శాస్త్రం చెప్తోంది. ప్రవృత్తి మార్గం వైపు సాధ్యమైనంత వరకు పక్కకి తప్పుకోండి, లేదా ఈ జీవుడు అనేక జన్మల్లో మళ్ళీ తల్లి గర్భంలో ఉండి ఆ కష్టాలు అనుభవించవలసింది.